కాకిడాగ అన్న ఇది, కాకిడాగ షార్ట్ బీకు లాంగ్ టైల్ అన్న.
కాకిడాగ.
అన్న ఇది మంచి హెవీ సైజ్ కక్కీర్ అన్న ఇది. 23 అన్న కాకిడాగ పుంజన్న ఇది. మసర్ కన్ను కన్ను వచ్చేటప్పటికి పచ్చకాకిలో రసంగి మైలా వస్తుంది అన్న ఇది. 23 హైట్ ఉంటది అన్న. ఒక సేతువ పుంజ అన్న ఇది. సేతువ పెట్టమారు సేతువ అన్న.
ఓకే.
20 అయితే ఒక 20 కోళ్ళు దాకా వచ్చింది. అన్ని క్లియర్ గా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు అన్ని ఒక్కొక్కటి అన్ని రంగులు, ఎత్తులు, బరువులు అన్ని క్లియర్ గా చెప్తా ఉన్నా.
హాయ్ మావా, నమస్తే. MRK Nellore channel స్వాగతం మావా. ఈ రోజు అయితే మనం మదర్బాయ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మన మదర్బాయ్ దగ్గర కోడి పుంజులు అయితే చాలానే వచ్చిందంట మావా. అవన్నీ కూడా మందలు అయితే కనుక్కుంటాం మావా. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తిగా అయితే మందలు అర్థం అవుతుంది అనమాట. అదేవిధంగా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ ఒకటి చేయండి మావా. వీడియోకి లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మరొకరు కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది మావా. నమస్తే మదర్బాయ్.
నమస్తే అన్న, అందరికీ హాయ్ నా. ముందుగా మన దగ్గర అయితే ఒక 20 కోళ్ళు దాకా వచ్చింది.
ఓకే.
అన్ని క్లియర్ గా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు అన్ని ఒక్కొక్కటి అన్ని రంగులు, ఎత్తులు, బరువులు అన్ని క్లియర్ గా చెప్తా ఉన్నా.
మరోవై పుంజు గురించి చెప్పండి మరోవై.
అన్న పసింగల సేతు అన్న ఇది. 23 దాకా హైట్ ఉంటదన్న. ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటదన్న.
ఓకే.
3.5 కిలో అయితే ఖచ్చితంగా వెయిట్ ఉంటదన్న.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్ కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ గా అయితే ఇచ్చేస్తారు. ట్రాన్స్పోర్ట్ మొత్తం చేస్తున్నారు మరోవై.
మంచి డబుల్ బాడీ ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంతైనా పంపిస్తాను.
అదే మావ ఈ పుంజు అయితే 6.5 చెప్తున్నారు, 6,000కి అయితే ఫైనల్ గా ఇచ్చేస్తారంట మదర్బాయ్. ఈ పుంజు కూడా మీరు చూసుకోవచ్చు. మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి.
కాకిడాగ అన్న ఇది.
కాకిడాగ.
కాకిడాగ షార్ట్ బీకు లాంగ్ టైల్ అన్న. కోట్ డాగ్ వస్తుంది అన్న ఇది.
కోటి కూడా లాంగ్ ఉన్నట్టుంది మదర్బాయ్.
షార్ట్ బీకు లాంగ్ టైల్ అన్న. 23 దాకా హైట్ ఉంటదన్న. ఒక 15 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటదన్న.
ఓకే. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
4.5, 6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
6.5, 6,000 ఫైనల్.
చూసుకోవచ్చు.
కోట్ డాగా షార్ట్ బీకు లాంగ్ టైల్, మీటర్ ఉంటుంది లాంగ్ వచ్చేటప్పటికి తోకలు
లాంగ్ షేర్ చూడండి మా ఎంత లాంగ్ అయితే ఉందో పుంజు అయితే ఒకసారి చూసుకోవచ్చు. మరో పుంజు కొంచెం మరవా.
అన్న. ఇది మంచి హెవీ సైజ్ కక్కీర్ అన్న ఇది. 23, 24 దాకా హైట్ ఉంటుంది అన్న. ఎర్ర కక్కీర అనొచ్చు, లేదా కోడి కక్కీర కూడా అనొచ్చు అన్న.
ఓకే.
24 హైట్ ఉంటుంది, 4 కేజీల దాకా వెయిట్ ఉంటుంది. మంచి హెవీ సైజ్, హెవీ బాడీనా.
ఓకే. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
అనా?
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తా. మంచి హెవీ బాడీనా, heavy body, heavy size
అదే మా మందల heavy body, heavy body 7.5 చెప్తున్నాడు, 7,000 అయితే ఫైనల్గా ఇస్తారంట మా.
final.
హెవీ బాడీ పుంజు అంట. ఒకసారి మీరు చూసుకోవచ్చు. కావాల్సి ఉంటే మీరు మదర్ పైన కాంటాక్ట్ అయ్యారంటే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా చేస్తారు. మీరు నెల్లూరు అయితే మీరు నెల్లూరులో వచ్చి మీరు మదర్ పైన అయితే కాంటాక్ట్ అయ్యి ఇక్కడ పుంజుని చూసి కూడా మీరు తీసుకోవచ్చు మా. అదేవిధంగా మీరు వేరే జిల్లా అయితే మీరు కాల్ చేశారంటే ఫోటో కూడా పెడతాడు, మీకు నచ్చితే మాత్రం తీసుకోవచ్చు మా. అదే మందలైతే.
ఇంకా అన్న పశ్చిమ గల పూలన్న ఇది.
మరో పుంజు కొంచెం చెప్పండి మరో.
పశ్చిమ గల కాకినేమలో పూల వస్తుంది. ఒక 23 దాకా హైట్ ఉంటుంది అన్న. 14, 15 నెలలు వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే.
మంచి చిలకడ జుట్టు అన్న. దీని ధర వచ్చేటప్పటికి 4,500 చెప్తున్నా, 4,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
4.5 చెప్తున్నారు, 4,000 ఫైనల్ గా అయితే ఇచ్చేస్తారు.
4,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. ఫైనల్కి ఇచ్చేస్తాను
అదే మావా, దీని మందలు అయితే ఈ పుంజు మందలు అయితే 4.5 చెప్తున్నాడు మదర్ అయితే, 4,000 అయితే ఫైనల్ గా అయితే ఇచ్చేస్తాడు అనమాట.
4,000 ఫైనల్.
మీకు బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తాడు అనమాట. ట్రాన్స్పోర్ట్ ఖర్చుల వరకు మీదే మావా. మరో పుంజు కొంచెం చెప్పండి మరో.
పచ్చకాకిడి పెట్టమారన్న ఇది. 23 దాకా హైట్ ఉంటుంది, 1.5 సంవత్సరం వయసు ఉంటుంది, 4 కేజీల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ జుట్టు అన్న. పచ్చకాకి పెట్టమారు.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు.
6,000 ఫైనల్కి ఇస్తాను. మంచి హెవీ బాడీనా.
అదే మా ఈ పుంజు మందలు అయితే ఒకసారి పుంజు కూడా చూసుకోండి మీరు. హెవీ బాడీ అంట, మంచి హెవీ బాడీ పుంజులు అయితే పెట్టమారంట మావ.
పెట్టమారు
మరో పుంజు గురించి చెప్పండి.
అన్న. ఇడికాల పట్టా పిల్ల అన్న ఇది, బెర్స కూడా అన్న ఇది. నెల్లూరు బెర్స. 25 దాకా, 24 పైన హైట్ ఉంటుంది అన్న. ఒక 11-12 నెలలు వయసు ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
నెల్లూరు బెరస.
నెల్లూరు బెర్స అన్న.
అదే మా నెల్లూరు బెరస పుంజు అంట ఇది వచ్చేసి. ఏం చెప్పారు ధర?
అన్న 6.5, సారీ 6,000 చెప్తున్నా, 5.5 ఫైనల్కి ఇస్తాను.
6,000 చెప్తున్నారు, 5,500 అయితే ఫైనల్గా ఇచ్చేస్తారంట మా ఈ పుంజు మందలు అయితే.
ఫైనల్కి ఇస్తాను. పట్టా పిల్ల అన్న,
చూసుకోవచ్చు పుంజు కూడా ఏ విధంగా ఉందనేది కూడా.
పట్టా పిల్ల ఇంకా.
పట్టా పిల్ల.
అవును.
అదే మా మందల. మరో ఈ పుంజు గురించి చెప్పండి మరో.
నా నల్లబొట్లు సేతు అన్న ఇది. 23 పైన హైట్ ఉంటుంది, 23 ఉంటుంది అన్న హైట్ వచ్చేటప్పటికి. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6,500 చెప్తున్నాను, 7,000 చెప్తున్నాను, 6.5 ఫైనల్కి ఇస్తాను.
అదే మా ధర అయితే మదర్ బాయ్ చెప్పాడు కదా మీకు బస్సు.
మంచి చిలకడ జుట్టు అన్న, మంచి వాటం అన్న,
ఓకే, చిన్నగా జుట్టు అంట మావా.
మంచి వాట
మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మదర్ బాయ్ కాడ ఏమేమి పుంజులు ఉన్నాయో కూడా మొత్తం కూడా మనం వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది మావ. మీరు స్కిప్ చేసారంటే మాత్రం మీకు ఉండే పుంజులు అయితే అర్థం కాదనమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అంటే లాస్ట్ దాకా ఆఫర్ పుంజులు కానీ ఉండే పుంజులు మొత్తం కూడా రేట్లు ధరలు అన్ని చెప్పేస్తాడు. మీకు కావాల్సింటే కాల్ చేశారంటే మీకు బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎక్కడికైనా పంపిస్తాడు అనమాట మావ. అదే మొదలైతే మరో పుంజు గురించి చెప్పండి.
అన్న. కాకిడాగ పెట్టమారు పుంజ అన్న ఇది. ఒక 22.5 పైన హైట్ ఉంటుంది అన్న. 16 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే,
మంచి వాట పుంజు.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ ఇచ్చేస్తారు.
6,000 పెట్టమారు పుంజు,
అదే మా ఈ పుంజు మందలు అయితే ఇది జాతి ఏంది మొదల కాకి డాగ పెట్టమారంట మావా ఈ పుంజు మందల.
కాకిడాగ పెట్టమారు పుంజు అన్న. కోయంబత్తూరు బీడన్న, కోయంబత్తూరు బీడన్న ఈయన కోయంబత్తూరు.
అనా కోయంబత్తూరు బీడు, కోయంబత్తూరు బీడు అంట మావా. ఈ పుంజు వచ్చేసి మీకు ఇష్టం అయితే మీరు కాల్ చేశారంటే మదర్ పైన. మరో ఈ పుంజు గురించి చెప్పండి మరో.
రసంగి మైలా వస్తుంది అన్న ఇది. 23 హైట్ ఉంటుందన్న. ఒక 13 నెలలు వయసు, 3.5 కిలో, 3 నుంచి 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, దీని రసంగా మైలా.
రసంగి మైల, రసంగి మైల.
ఆహా, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ గా ఇచ్చేస్తారు.
6 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అది మా రసంగి మైల అంట. ఈ పుంజు కూడా చూడవచ్చు మీరు ఏ విధంగా ఉందనేది కూడా చూడడానికి అయితే చాలా బాగుంది ఇది పుంజు అయితే.
మీరు వచ్చి మదర్బాయ్ నెల్లూరు అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు మామ. మీరు వేరే జిల్లా నుంచి వచ్చి మన వీడియోలు చూస్తున్నట్లయితే మీరు కాల్ చేశారంటే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరుగుతుంది మామ. మదర్బాయ్ పుంజు కొంచెం మదర్బాయ్ ఎర్రనెమలి.
ఎర్రనెమ్మలేనా ఇది? ఎర్రనెమ్మలి పట్టాపిల్ల 11 నెలల వయసు ఉంటుందన్న.
ఓకే.
3.5 కిలో, 3-3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. ఒక 23 హైట్ ఉంటుందన్న.
ఓకే.
మంచి చిలకడ జుట్టు పట్టాపిల్ల.
పట్టాపిల్ల. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
అన్న 5,000 చెప్తున్నా, 4.5 ఫైనల్కి ఇస్తాను.
5,000 చెప్తున్నారు, 4.5 వేలు ఫైనల్ గా ఇచ్చేస్తారు.
4.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా ఈ పిల్ల చూసుకోండి, 5,000 చెప్తున్నారు మదర్బాయ్ అయితే 4.5 వేలకి అయితే ఫైనల్ గా అయితే ఈ పుంజ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందమ్మా. మీరు పుంజులన్నీ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది కూడా మదర్బాయ్ దగ్గర. మీరు బాగుంటే మొదటి కామెంట్ కూడా పెట్టండి మావా. అదేవిధంగా ఒక వీడియోకి ఒక లైక్ ఒకటి చేశారంటే ఇన్ఫర్మేషన్ మరొకరు కూడా పాస్ అవుతుంది కాబట్టి మీరు వీడియోకి ఒక లైక్ ఒకటి చేసుకోండి మావా. మరో పుంజు కొంచెం చెప్పండి.
పసింగల సేతువ అన్న ఇది. పసింగల సేతువ 23 పైన హైట్ ఉంటుంది, 23 హైట్ ఉంటుందన్న. ఒక 14-15 నెలలు వయసు, మంచి లావు ముఖం, హెవీ సైజ్ అన్న.
ఓకే.
3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
2.5 కిలోలు. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
అనేది దీని ధర వచ్చేటప్పటికి 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి అయితే.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తా. పశ్చిమ గల సేతువ.
18 గల చేతువ చూసుకోవచ్చు మా మీరు.
సేతువ
18 గల చేతువ అంటే 6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి అయితే ఈ పుంజు ఇచ్చేస్తారంట మా. అది మందర అయితే వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్. మరోవైపు పుంజు గురించి చెప్పండి.
సేతువ పుంజన్న ఇది. సేతువ పెట్టమారు సేతువ అన్న.
ఓకే.
23 దాకా హైట్ ఉంటుందన్న. 13-14 నెలలు వయసు ఉంటుంది. ఒక 3.5 కిలో 4 కిలోలు వెయిట్ ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి అయితే ఇచ్చేస్తారంటమ్మా.
6,000 ఫైనల్. పశ్చిమ గల సేతువ పెట్టమారు
ఈ పుంజు కూడా చూసుకోవచ్చు మీరు. మా మదరబాద్ జాతి కూడా చెప్పాడు. అదేవిధంగా బరువు అన్ని కూడా క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీకు ఇష్టం అయితే మీరు కాల్ చేయడం. మా మరోవైపు పుంజు గురించి చెప్పండి మరోవా.
సేతువ పుంజన ఇది. 23 పైన హైట్ ఉంటుందన్న.
ఓకే.
ఒక 14 నెలలు వయసు, 4 కిలోల దాకా, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
దీని ధర 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి అయితే చేస్తాడు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా ఈ పుంజు మందలు అయితే చేతు అని చెప్తున్నాడు, 6.5 చెప్తున్నాడు మదరబాయ్ అయితే 6,000కి అయితే. మరో ఈ పుంజు గురించి చెప్పండి.
సేతువ అన్న, పసింగల్ సేతువ అన్న ఇది. 23 దాకా హైట్ ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల వెయిట్ ఉంటుంది.
ఓకే.
మంచి హెవీ బాడీ అన్న.
మరి ఇప్పుడు మొత్తం చేతులే మనకు ఒక 4 పుంజులు, 5 చేతులు ఉన్నాయి.
5 ఉన్నాయి, 5 సేతువాలు, 5 సేతువాలు ఉన్నాయి.
అదే మా పుంజులు చేతు పుంజులు అయితే 5 పుంజులు అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ వరుసగా మీరు చూసింది కూడా అదే అనమాట. ఇది కూడా అదే, దాని బరువులు సైజులు తేడాలు వస్తాయి మావా.
ఇది వయకు మరగాలి కదా లాస్ట్.
ఈ పుంజు ధర ఏం చెప్తున్నారు?
దీని ధర వచ్చి 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ గా.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా చేతులు అయితే 5 పుంజులు అయితే ఉందన్నమాట. చేతు పుంజులు అయితే ఇప్పుడు మీరు చూసింది కూడా ఒక 3 పుంజులు అయితే మరొక అయితే చూపించాడు అనమాట. మీకు కావాల్సి ఉంటే మీరు కాల్ చేయండి. మరొక పుంజు గురించి చెప్పండి.
అన్న రేజాకి టేకరాకు వచ్చిన పుంజ అన్న ఇది. 23 దాకా హైట్ ఉంటుంది.
ఓకే.
ఒక 15 నెలలు వయసు ఉంటుంది అన్న. 4 కేజీల దాకా వెయిట్ ఉంటుంది అన్న. రేజాకి టేకరాకు వచ్చిన మంచి క్వాలిటీ పుంజన.
ఆహా.
ఇడికాళ్ళు బెరసల్లో ఇడికాళ్ళు మంచి క్వాలిటీ.
ఓకే. దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
దీని ధర వచ్చేటప్పటికి 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా అయితే ఇచ్చారు.
ఫైనల్కి ఇస్తాను. క్వాలిటీ ప్రకారం నెంబర్ 1 క్వాలిటీ.
అది మా ఈ పుంజు మందలు అయితే మీరు చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ అని కూడా చెప్తా ఉన్నారు మదర్బాయ్ అయితే. ఈ పుంజు మీకు కావాల్సి ఉంటే మీరు మదర్బాయ్ కాల్ చేసిరంటే మీకు ట్రాన్స్పోర్ట్, ట్రైన్ అవైలబుల్గా ఉంటే. మరబాయ్, పుంజు గురించి చెప్పండి మరబాయ్.
అన్న, కాకిడాగ పుంజన ఇది. మసర్ కన్ను, కన్ను వచ్చేటప్పటికి పచ్చకాకిలో పడిందన్న.
ఓకే.
నల్ల కన్ను, 24, 23 హైట్ ఉంటుందన్న. ఒక 12-13 నెలలు వయసు ఉంటుంది. 3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
6,000 చెప్తున్నా, 5.5కి ఫైనల్కి ఇస్తాను.
6,000 చెప్తున్నారు, 5.5 వేలు ఫైనల్ గా ఇచ్చేస్తారు.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా ఈ పుంజు వచ్చేసి మందలు అయితే 5.5, 6 చెప్తున్నాడు, 5.5 ఫైనల్ గా ఇచ్చేస్తారు అనమాట.
5.5కి ఫైనల్కి ఇస్తాను.
మరో ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు అదే విధంగా పుంజులు కావాల్సి ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, అదే విధంగా డీటెయిల్స్, అడ్రస్ మొత్తం కూడా పూర్తిగా మనల్ని చెప్పారంటే కాంటాక్ట్ అవుతారు మదర్బాయ్.
అవునా? అంటేనా?
అదే విధంగా ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
మన అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు సిటీ, నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ల దాకా ఉంటుంది. మన అడ్రస్ వచ్చేటప్పటికి వేదాయపాలెం, నెల్లూరు వేదాయపాలెం. మనం బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ట్రాన్స్పోర్ట్ ఎంత దూరైనా పంపిస్తామన్నా. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది సపరేట్ అవుతుంది. ఈ కాకుండా మనకాడ ఇంకా పెట్టలు, పుంజులు, పిల్లలు అన్నీ ఉంటాయి. పెట్టలు, గుడ్లు, పిల్లలు అన్నీ ఉంటాయి. నా నెంబర్ వచ్చేటప్పుడు 900002 43514. ఓకే, వీడియో లాస్ట్ దాకా మీరు చూడండి, అర్థమవుద్ది అన్ని క్లియర్గా.
అది మా అడ్రస్, నెంబర్ చెప్పారు మదర్బాయ్.
9000243514.
అది మా నెంబర్ అయితే మదర్బాయ్ అయితే మీరు కావాల్సి ఉంటే నాకు కాల్ చేశారంటే మీకు బస్సు, ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎక్కడికైనా కూడా పంపిస్తారు. అది మా మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట మన ఛానల్లో అయితే. అది మా వీడియోకి కూడా ఒక లైక్ ఒకటి చేయండి.
ఓకేనా?
అదే మా మందల.
ఏముందిలే.